నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. తేగడలో శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో శివనామస్మరణతో మునిగిన భక్తులు, శివరాత్రి జాతరలో మూడు రాష్ట్రాల భక్తుల సందడి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు శివనామస్మరణతో శివరాత్రి జాగారంలో పాల్గొన్నారు. తేగడ గ్రామంలోని భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామి వారి ఆలయానికి లక్షలాది మంది భక్తులు విచ్చేసి భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారిని దర్శించుకున్నారు. ఉదయం నుండే భక్తులు గంగా స్నానాన్ని ఆచరించి స్వామివారి దర్శనార్థం తేగడ భద్రకాళి సమేత వీరభద్రస్వామి లింగాల గ్రామం వద్ద గోదావరి నది తీరంలో నదీ స్నాన మహోత్సవం నిర్వహించి లింగాల, గొమ్ముగూడెం, మేడివాయి కాలనీ మీదుగా భారీ ఊరేగింపుతో ఆలయానికి చేరుకుని పూజలు నిర్వహించారు. రాత్రి మొదటి సుంకు కార్యక్రమం నిర్వహించి రెండోసారి కొలవడం ఇక్కడ ఆనవాయితీ. అయితే తరతరాల ఆనవాయితీ సుంకు కొలిచేటప్పుడు పిడికెడు బియ్యం ఎక్కువ రావడం ఇక్కడ దైవభక్తి ఆనవాళ్లు. ఈ రెండవ సుంకు కార్యక్రమాన్ని రాత్రి పన్నెండు గంటలకు నిర్వహించారు. అనంతరం నారసాల సంబరం, పోగొళ్ల సంబరం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు ఉదయం నుండి అర్ధరాత్రి వరకు స్వామివారిని దర్శించుకోవడానికి లక్షలాది మంది భక్తులు వివిధ రాష్ట్రాల నుండి తరలివచ్చారు. భక్తజనంతో పోటెత్తిన భద్రకాళి సమేత శ్రీ వీరభద్రుడి ఆలయం ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఎన్నడూ లేని విధంగా చర్ల మండలంలోని పాతచర్ల, కొత్తపల్లి, కొత్తూరు, గొమ్ముగూడెం, తేగడ నుండి ఎత్తైన ప్రభలతో ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకున్నాయి. భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఆలయ ప్రధాన అర్చకులు యలమందల శ్రవణ్ కుమార్, భానుప్రకాష్లు తేగడలో వెలసిన భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామికి పూజలు నిర్వహించారు. Reporting S R seven T V news, Telangana state incharge.
శ్రీ మహాగణాధిపతయ నమః. భానుప్రకాష్, తేగడ గ్రామం, భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారి దేవాలయం, చర్ల మండలం, తెలంగాణ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈ భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారి దేవాలయం నాలుగు శతాబ్దాల చరిత్ర కలిగినటువంటిది. ఉదయం విశేషంగా గోదావరి నదిలో స్వామివారి రుద్రాభిషేకం చేసుకుని విశేషమైనటువంటి ఊరేగింపుగా స్వామివారి దేవాలయానికి వేంచేశారు. తదుపరి ప్రథమ సుంకు కొలిచేటువంటి కార్యక్రమం జరిగింది. రెండవ సుంకు కూడా జరిగింది. రెండవ సుంకు జరిగినప్పుడు రెండు దోసలున్నర బియ్యం ఎక్కువగా వచ్చాయి. అలాగే ఆ బియ్యం ఎక్కువగా రాగానే నారసాల సంబరం, వాగోళ్ల సంబరం జరిగింది. అలాగే కొండ ఎత్తు ప్రభల మధ్యలో స్వామివారు వారి స్వవాహనమైనటువంటి వాహనంలో తేగడ గ్రామంలో అత్యంత వైభవంగా తేగడ గ్రామంలో ఊరేగింపుగా బయలుదేరారు. స్వామివారు వీరభద్ర స్వామివారు కొండంత భగవంతుడని భావన చేస్తూ కొండ ఎత్తు ప్రభలు చర్ల గ్రామం నుంచి గొమ్ముగూడెం, కొత్తపల్లి, బెస్తకొత్తూరు ఇత్యాది గ్రామాల నుంచి, తేగడ గ్రామం నుంచి కూడా కొండ ఎత్తు ప్రభలు ఈ దేవాలయానికి విచ్చేశాయి. అలాగే ఉదయం తొమ్మిది గంటలకు కళ్యాణ మహోత్సవం ప్రారంభమైంది. అన్ని శివాలయాల్లో అర్ధరాత్రి పన్నెండు గంటలకు కళ్యాణం ఉంటుంది. కానీ తేగడలో వీరభద్ర స్వామి వారికి విశేషమైనటువంటి హడావిడి ఒత్తిడి చేత నాలుగు శతాబ్దాలుగా తదుపరి రోజు కళ్యాణం ఉంటుంది. అంచేత ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవంగా జరిగింది. భక్తులు దగ్గరగా లక్ష మందికి దగ్గరగా పాల్గొన్నారు. అందరికీ కూడా భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి యొక్క శుభాశీస్సులు కలగాలని కోరుతున్నాం. ఈ దేవాలయంలో మొదటిసారి కొలిచిన దానికంటే రెండోసారి కొలిచినప్పుడు రెండు దోశలు బియ్యం ఎక్కువ రావటం విశేషం. అలాగే నారసాల సంబరం, నాలుగు మీద అవతల అవతల శూలాలు వేసుకుంటారు, మేకుల చెప్పులు వేసుకుంటారు, అగ్నిగుండాలు దొక్కుతారు. ఇవన్నీ కూడా ఇక్కడ వీరభద్ర స్వామి వారికి విశేషమైనటువంటిది. అలాగే దేశమంతా వీరభద్రుడు నిలబడి ఉంటే ఇక్కడ కూర్చుని ఉంటారు ఉత్సవమూర్తి వారు, ధ్రువమూర్తి రూపంలోను లింగ రూపంలోను స్వామివారు కూర్చుని ఉంటారు. అందరికీ అనేక మంగళాశాసనాలు, అందరికీ శుభాశీస్సులు కలగాలని లోక కళ్యాణం కోసం ఈ మహాశివరాత్రి కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాం. స్వస్తి.